దాని గురించి డైవర్ట్ చేయడం కోసమే అమరావతి అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి గారు సింగపూర్ పోయి వచ్చిన తర్వాత అయిపోయింది మొత్తం. బాలకోటయ్య గారు మళ్ళీ కండవా మీదేసుకొని నడుద్దాం, కాస్త ఈ మధ్య వెలుగు తగ్గిందనే ప్రయత్నం కోసం తపనలో భాగంగా చేయటం లేదు.
ఓకే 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 చిన్నపరెడ్డి గారు, మరొక అంశం బాగా చక్కర్లు కొడుతుంది, వినండి.
ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుంది, పులివెందులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి తీరుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
ఇస్తాను రఫీ గారు, ఇస్తాను, ఒక్క నిమిషం ఉండండి. సరే వినండి వినండి. కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి సడన్గా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారని వార్తలు వస్తున్నాయి. ఈ కేసుల నుంచి రిలీఫ్ అయినట్టేనా? అలాగే జగన్ మౌనం వెనుక మర్మం ఏంటి? ఢిల్లీ పెద్దలు ఏమైనా ఆశీస్సులు ఇచ్చారా అని వస్తుంది.
దేనికి సార్ మౌనం? దేనికి అసలు? ఎందుకు ఎగిసిపడాలి? ఎందుకు మౌనంగా ఉండాలి? రాజకీయ అవసరాలు ఆ సందర్భాన్ని బట్టి రైతులకు ఎక్కడైనా ఇబ్బంది జరిగితే మొన్న పోలేదా చిత్తూరు పోయి ఆ మామిడికాయ కిలో 4 రూపాయలు అమ్ముకోలేక చచ్చిపోతా ఉంటే పోయి మాట్లాడి ఆ రైతులకు భరోసాగా ఉండి రాలేదా? పొగాకు రైతులకి చెప్పి రాలేదా? కరెంటు రైతులకి కరెంటు దాని గురించి చెప్పి రాలేదా? మిర్చి రైతులకి చెప్పలేదు. ఏంది సార్ ఇన్ని యాత్రలు చేస్తుంటే అవి తట్టుకోలేక వాళ్ళల్లాడుతా ఉంటే మీరు పనుకున్న లేపినట్టే ఉంటుంది సార్. మీరు పనుకున్నా మీరు రావట్లేదు రావట్లేదు అని చెప్పేసి చేసుకొచ్చి రోడ్డు మీదకి వస్తేనేమో ఎట్ట అంటారు. అంతకుముందేమో పరదాలు మీరు మన వర్మ గారు ఏదో కంకణం కట్టుకున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డు మీదకి తీసుకురావాలా, టీడీపీని మట్టి కరిపించాలని, కూటమిని మట్టి కరిపించాలని ఏమన్నా
ఏంటి కాదండి, ఈ రోడ్డు మీదకి వస్తే వాళ్ళు మట్టి కరుస్తారా?
ఏమండి?
ఈయన రోడ్డు మీదకి వస్తే వాళ్ళు మట్టి కరుస్తారా?
మరి అదే కాదు సార్, జగన్మోహన్ రెడ్డి మొన్న నెల్లూరు వెళ్తే 3000 మంది
కాదు.
ఇస్తాను బాలకోటి గారు.
పోలీసులు పెట్టారు. ఎక్కడైనా ఈ భారతదేశంలో ఒక రాజకీయ నాయకుడు ఎమ్మటి జనం వస్తున్నారని చెప్పేసి రోడ్లు తవ్వేసి బండ్లు, కార్లు రాకుండా చేసింది బాలకోటయ్య గారు జర్నలిస్ట్ అంటున్నారు కదా.
2 కోట్లు ఖర్చు పెట్టారయ్యా జనాన్ని చూడటానికి. 2 కోట్లు ఖర్చు పెట్టి మనిషి 500 పెట్రోలు, బిర్యానీ, మందు బాటలు ఇస్తే వచ్చారయ్యా వాళ్ళు. ప్రజలు ఎవరు రారా?
ఎక్కడైనా ఈ భారతదేశంలో ఒక నాయకుడు చూడటానికి రానియకుండా చేసినటువంటి వ్యవస్థను ఎక్కడైనా చూసాం సార్?
ప్రజలు ఎవరు రారా? రౌడీలు, బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లు అందరినీ రాష్ట్ర వ్యాప్తంగా పోగు చేశారు.
అది జగన్మోహన్ రెడ్డి గారి సత్తా.
ఓకే ఓకే
5 మందికి
అది
రఫీ గారు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే మీరు మట్టి కరుస్తారట?
జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఏం జరుగుద్దంటే, సింగయ్య అనేవాడు టైర్ కింద పడి చచ్చిపోతాడు, ఇంకొక రెడ్డి గుండాకి చచ్చిపోతాడు, ఇంకొకడు
ఏఐ ద్వారా ఏఐ ద్వారా ఎవడు చచ్చిపోలే, కానీ ఏఐ ద్వారా మాత్రం చచ్చినట్టు చూపిస్తారు వీళ్ళు.
ఇంకొక పోలీస్కి చెయ్యి ఇరుగుద్ది, ఇంకొకడు
లింగయ్య అనేవాడు అంబులెన్స్ లో చనిపోయాడని చెప్పేసి అంబులెన్స్ లో
ఓకే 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 చిన్నపరెడ్డి గారు ఇస్తాను, నేను ఇస్తున్నాను కదా అవకాశం, ఒక్క
అంబులెన్స్ లో ఒకతను
చనిపోవడానికి
నిమిషం ఉండండి,
ప్రాణాలు వదిలేస్తాడు.
రకరకాల కారణాలు, అనుమానాలు ఉన్నాయని ఆయన భార్య స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చింది సార్.
జగన్మోహన్ రెడ్డి వస్తే జరిగేది అది.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
జగన్మోహన్ రెడ్డి వస్తే జరిగేది నేను 4 చెప్పా. మళ్ళీ వస్తే అరాచకం జరుగుద్ది. బ్లేడ్ బ్యాచ్ల్ని, గంజాయి బ్యాచ్ల్ని, రౌడీల్ని మనిషికి 500 ఇచ్చి పెట్రోల్ పోసి మందు ఇచ్చి బిర్యానీ ఇచ్చి తెప్పిస్తున్నాడు అన్ని జిల్లాల నుంచి. ఆయన ఏదో నేను పడిపోలేదు, నాకు 11 సీట్లే కాదు, నేను ఓడిపోలేదు, నాకు ఇంకా జనం ఉన్నారు. ఈయన వచ్చిన తర్వాత మామిడికాయలు రోడ్డు మీద వేస్తారు, ఆ తర్వాత ట్రాక్టర్తో తొక్కిస్తారు.
30%, 40% ఓటింగ్ ప్రజలు వెన్నుదన్నుగా ఉన్నారు, గుర్తుపెట్టుకోండి.
అది అయిపోయిందయ్యా, అది గత ఎన్నికల్లో. ఇప్పుడు ఎన్నికల్లో 20% కూడా రాదు నీకు. నీ కథ తెలియక కొంతమంది వేశారు. నీ కథలన్నీ బయటకు వచ్చిన తర్వాత ఇంకా తమన్నాతో తిరిగేటువంటి వెంకటేష్ నాయుడు, తమన్నాతో డబ్బులతో తిరిగే వెంకటేష్ నాయుడు కట్టలు కట్టల డబ్బులు, కట్టలు కట్టల డబ్బులు ఎలా వచ్చినాయో, కిడ్నీలు లివర్లు ఏ రకంగా పాడు చేసి తాగిచ్చి ప్రజల్ని ఏ రకంగా చంపారో అన్ని బయటకు వచ్చిన తర్వాత నీకు 40 ఎందుకు ఉంటాయా బాబు?
ఇలా కథలు బయటకు వస్తున్నాయిలే. ఈవీఎం ఖాతాలు బయటకు వస్తున్నాయిలే స్వామి. ఈవీఎంలో పగిలిపోతే ఏదో రోజు ఈవీఎంల వ్యవహారం పగిలుద్దిలే ఉండు. సార్ వర్మ గారు, నిన్నటికి నిన్న 10 బ్రాండ్లు కొత్త రిలీజ్ చేశారు సార్.
నీకుంటే మా రెడ్లు ఏమైనా మీరందరు రెడ్లు ఏమైనా నిలబడి వేస్తారు, అందరు రెడ్లే కదా. ఏ చర్చకు వచ్చినా రెడ్డే
ఫ్రెండ్షిప్ అంట కొత్త బ్రాండ్
ఓకే ఓకే.
ఉంటాడు మాకు.
ఎందుకు మాట్లాడతారు సార్ మీరు?